వాయిస్ తీసుకుంటాము. ఇచ్చేసేయండి సార్, ఈ లోపు నేను షార్ట్ తీసుకుంటాను. చిన్నడా.
స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలులో ఈ జయంతి కార్యక్రమాల ఉత్సవాలు ప్రతి చోట కేక్ కట్ చేసి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ వడ్డే ఓబన్న జయంతిని తెలంగాణలో ఇది రాష్ట్ర పండగగా ప్రకటించడం జరిగింది.
రాష్ట్ర పండుగ
అది ఎనిమిదో తేదీ. దీని మీద మేము మా వడ్డెర సంఘం తరపున కానివ్వండి, మా దేవల రేవతి గారు, మా కమిటీ మొత్తం కూడా బీసీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణమూర్తి గారికి ఇది రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద పరిశీలిస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ జరిగేటటువంటి వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో జరుగుతాయని తెలియజేసుకుంటా ఉన్నాం.
వడ్డెర కుల ఐకాన్గా భావిస్తూ మేము వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతిని ఈరోజు రెండు ఉభయ రాష్ట్రాల్లోనూ, మళ్ళీ కర్ణాటక, ఇంకా ఎక్కడైతే వడ్డెర సంబంధిత కులాలన్నీ ఉన్నాయో వాళ్ళందరూ కూడా వడ్డే ఓబన్న జయంతిని జరుపుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర పండుగగా కూడా వడ్డే ఓబన్న జయంతిని నిర్వహించుకోవడానికి ఆరు లక్షల రూపాయలు గ్రాంట్ కూడా ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే రాష్ట్ర పండుగగా జరుపుకునే అవకాశాన్ని సెలవు దినంగా కూడా ప్రకటించాలని కూడా కోరుకుంటున్నాం మేము వడ్డే ఓబన్నకి. వడ్డే ఓబన్న స్వాతంత్ర సమరంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన కండబలం, గుండె బలం గల వీరుడిగా ప్రసిద్ధి చెందాడు. వడ్డెర కులంలో జన్మించి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి ప్రధాన సైన్యాధ్యక్షుడిగా పనిచేస్తూ ఆయన ప్రాణాలకి తెగించి ఎన్నో యుద్ధ కార్యక్రమాలలో కూడా పాల్గొన్నట్టుగా చరిత్ర తెలుపుతుంది. రేనాటి వీరుడైన కోయిలకుంట్ల గ్రామంలో ఆయనకి విగ్రహం పెట్టాలని సంబంధిత మంత్రి గారు కూడా మాకు వాగ్దానం చేస్తున్నారు. అలాగే చాలా రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఆయన విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికే ఇంకా కూడా జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నాయి విరివిగా. కాబట్టి వడ్డెర ఐకాన్గా పిలువబడే మా వడ్డే ఓబన్న జయంతిని మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర పండుగగా జరుపుకునేందుకు అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చాలా ఘనంగా వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్రమంతటా జరుపుకోవడం, రేపు పొద్దున పేపర్లో కూడా అన్ని పేపర్లోనూ వస్తాయి మా ఓబన్న గారి జయంతి ఉత్సవాలు. కాబట్టి గవర్నమెంట్కి మేము అదే విన్నపం విన్నవించుకుంటున్నాము.
స్వాతంత్ర సమరయోధుడు మన వడ్డెర ఓబన్న జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదే మాదిరిగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా ముప్పై ఒకటో డివిజన్లోని మా కుల పెద్దలందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మన రాబోయే తరాలలోకి భవిష్యత్తులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వడ్డెర ఓబన్నని ఆశయంగా చూసుకొని అందరూ కూడా ముందు ముందు కార్యక్రమాల్లో ఏదైనా మంచిగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.